ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, భక్తుల పాలిట కల్పవల్లి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు విజయవంతంగా ముగిశాయని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె. శోభారాణి చెప్పారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన మీడియా సమావేశంలో శోభారాణి మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ విభాగాలు, మీడియా సహాయ సహకారాలతో ఉత్సవాలు విజయవంతంగా జరిగాయన్నారు. ఉత్సవాలు విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించిన పాత్రికేయ మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి 5,32,63,560 రూపాయలు ఆదాయం లభించిందన్నారు. గత సంవత్సరం కన్నా 46,16,636 రూపాయలు ఆదాయం పెరిగిందన్నారు. మీడియా సమావేశంలో ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి K. Tirumaleswararao, executive engineer CHV Ramana, AE KSN Murthy, K. Suryarao, AE K. Tirupathirao, పర్యవేక్షకులు ఎంవి రమణ, పద్మజ తదితరులు పాల్గొన్నారు.
అంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా వచ్చింది ఇంకా ఎక్కువ కదా. నమస్కారం అండి. ముందు మీ అందరికీ చాలా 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 thanks చెప్పాలి. చాలా బాగా కోఆపరేట్ చేశారు. మార్గశిర మాసోత్సవాలు బాగా జరిగాయని అందరి వైపు నుంచి మంచి అప్లాడ్ వచ్చింది. దానికి మీ అందరి సహాయ సహకారాలు, all departments and press, police, law and order వాళ్ళు, ట్రాఫిక్, ఒకళ్ళు కాదు అందరి సహాయ సహకారాలతో ఇవి చాలా బాగా జరిగినాయని విన్నాం మేము. మీరే చెప్పాలి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు తెలీదు, కంపారిజన్ అనేది మీరే చెప్పాలి బాగా జరిగిందా లేదా అనేది. మాకు మొదటి వారం మామూలు మామూలుగా జరిగింది. రెండో వారం మాకు సడన్గా ఈ రెవెన్యూ సదస్సులు అని చెప్పి డిప్యుటేషన్ స్టాఫ్ని విత్డ్రా చేశారు. మాకు కొంచెం రెండో వారం దెబ్బ తగిలింది. మూడో వారానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెయిట్ చేసేసరికి మాకు సైక్లోన్ వచ్చింది. ఒక 4 రోజులు అది ఇబ్బంది పెట్టింది. అయినా అమ్మవారు అన్నింటినీ తట్టుకుని మాకు నిలబడే శక్తినిచ్చింది. నాలుగో వారం చాలా బాగా జనాలందరికీ దర్శనం అవి చేయించగలిగాము. సాధారణ భక్తులు ఈసారి చాలా సాటిస్ఫై అయ్యారు, చాలా బాగా దర్శనం జరిగింది అని చెప్పని. అన్ని రకాలుగా కొంచెం న్యాచురల్ కెలామిటీ అనండి, వేరే ఇబ్బందులు వచ్చినా కూడా ఈసారి ఇన్కమ్ 5,32,63,560 రూపాయలు 5,32,63,560 రూపాయలు. ఇది లాస్ట్ ఇయర్తో 4,86,46,000 లాస్ట్ ఇయర్. దాని మీద ఈ సంవత్సరం ఇన్ని అవాంతరాలు ఉన్నా కానీ మాకు కొంచెం ఇన్కమ్ పెరిగింది, భక్తులు ఫుట్ఫాల్ పెరిగింది, కిందటి సంవత్సరం మీద ఎక్కువ వచ్చారు. ధర్మదర్శనం చాలా బాగా జరిగింది, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ముందర మీ అందరికీ చాలా చాలా thanks చెప్పాలి. ఎప్పటికప్పుడు కవరేజ్ చాలా బాగా చేశారు, పబ్లిసిటీ చాలా బాగా ఇచ్చారు, మేము చేస్తున్నవన్నీ పబ్లిక్లోకి తీసుకెళ్లారు, పబ్లిక్లో ఒక అభయం ఇప్పించారు, అంతా బాగా జరుగుతుంది దర్శనానికి రమ్మనమని చెప్పి. దీని అందరికీ మీకు చాలా చాలా thanks చెప్తున్నా. నాకు పెద్ద మాట్లాడ ఎక్కువ రాదు, ఈ వాడికి అర్థమై ఉంటుంది. బయటలను అడిగినా కూడా బాబు తర్వాత అని చెప్పాను నేను. ఇంకెవరన్నా ఉన్నా it's an wonderful opportunity for me అని నా ఉద్దేశం. ఎందుకంటే వైజాగ్ అంటే నాకు నిజంగా ఏం తెలియదు, ఎప్పుడన్నా సైట్ సీయింగ్కి రావడమే తప్పితే నాకు వైజాగ్ అంటే పెద్ద తెలియదు. కానీ అసలు 1 మంత్ ఫెస్టివల్ అంటే కొంచెం నేను భయపడ్డ మాట నిజం. 1 మంత్ ఏదో 2-3 రోజులు అయితే పర్వాలేదని, కానీ అసలు 1 మంత్ ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిందో తెలీదు. ఇది నాకు చాలా గొప్ప అవకాశం. ఇలాంటి అమ్మవారిని సేవించటమే కాదు, మార్గశిర మాసం ఉత్సవం చెయ్యగలగటం అనేది అది ఎంతో అదృష్టం ఉందని నాకు అనిపించింది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి కానీ ఆవిడ తలుచుకుని అమ్మ నీదే భారం అని అనుకోగానే ఆ ఇబ్బందులు అలా వెళ్ళిపోయినాయి. అసలు అంటే ఇది హోల్ హార్టెడ్గా ఆవిడిచ్చిన ధైర్యం నేను ఫీల్ అయ్యా. మూడో వారం మనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇక్కడ చెప్పారు. మూడో వారం జనాలు అసలు ఎవరు రాక ఈ సైక్లోన్ వచ్చేసరికి మేమందరం కొంచెం డీలా పడ్డాం. ఇదేంటి తల్లి ఇలా జరిగింది అని అంటే ఆవిడ నాలుగో వారం దుమ్ము దులిపేసింది, ఇంక మామూలుగా కాదు. మాకు కొంచెం అప్పుడు భయపడ్డాను. రాత్రి 1:30 వరకు జనాలను మాకు దర్శనంకి పంపిస్తూనే ఉన్నాం, 1:30 వరకు. కాబట్టి ఇది గొప్ప ఆపర్చునిటీ, మాకు దొరికిన అదృష్టం. ఇది నా ఫీలింగ్.